హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు మీకు ఒక షాప్లోని ఒక మంచి ఆఫర్ గురించి అయితే చెప్తానండి. ఇదేంటంటే సీతమ్మధారలోని బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఆపోజిట్లో ఉందండి ఈ షాప్ అయితే. ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి వారి ఆర్చ్ ఉందండి. ఆ ఆర్చ్ పక్కనే ఈ అపార్ట్మెంట్ అన్నమాట. ఇదేంటంటే ఈ అపార్ట్మెంట్ పేరైతే ఆశీర్వాద్ అపార్ట్మెంట్స్ అండి. అందులో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఈ షాప్ పెట్టారన్నమాట. ఇది శతమానం సిల్క్స్, ఈ షాప్ పేరు శతమానం సిల్క్స్ అన్నమాట. ఇది ఈరోజు ఈ షాప్లో ఆఫర్లు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, ఇది చూసారా, ఇది ఒక అపార్ట్మెంట్ అన్నమాట. అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ అంతా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టేశారన్నమాట. ఓన్లీ ఈ సారీస్ శతమానం సిల్క్ షాప్ ఒక్కటే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్లో. ఇదిగోండి, ఇలా వెళ్తే మనకి సెల్లార్లో అది రూట్ అది చూపిస్తారు. ఇదేంటంటే లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్లోనైనా వెళ్ళిపోవచ్చు, లేదంటే ఒకటే మెట్లు కాబట్టి మెట్లు కూడా ఈజీగా ఎక్కేయొచ్చండి. ఇదిగోండి షోరూము. మేము 10:30కి అలా వచ్చామండి. అప్పటికే జనాలు అయితే ఉన్నారు. మేమే ఫస్ట్ వచ్చేసాం అనుకున్నాం, కానీ మాకన్నా చాలా మంది ముందున్నారండి. ఇంకో చూడండి షాప్లో, ఎందుకంటే ఆఫర్లు కూడా చాలా బాగున్నాయి. ఇదేంటంటే వీవర్స్ నేతలు చీరలు నేసినప్పుడు ఒకటి రెండు పోగులు పడకుండా ఉండిపోతాయి కదండి, అలాంటివి, లేకపోతే ఒక పోగు ఎక్స్ట్రా పడినవి, అలా చిన్న చిన్న డ్యామేజ్ లాగా ఉన్నవి మనకి 50%, 55%, 60% అలాగా చాలా బాగా ఇచ్చారండి. ఆఫర్లు అయితే చాలా బాగున్నాయి. మామూలుగా అయితే అవి చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి కదండి. చక్కగా ఈ ఆఫర్లో అయితే మనం బాగా తీసుకోవచ్చండి, బాగున్నాయి. ఇగో చూడండి, ఇక్కడ ఈ single colour light blue colour sari ఉంది కదా, ఇదేంటంటే మామూలుగా 6000 ఉందండి. దాని మీద మనకి 50% ఆఫర్లో 3000కి వస్తుంది అది. ఇలాగా కొన్ని ఏమో 60 ఉన్నాయి, కొన్ని 50 ఉన్నాయి, అలాగా రేంజ్ మారుతూ ఉన్నాయండి. ఇక చూడండి, ఈ రాణి పింక్, ఈ లైట్ సీ గ్రీన్ బార్డర్తో వచ్చింది. ఇది 9000 చీర, మనకి 55% ఆఫర్లో ఇంచుమించుగా 4300కి అలా వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఇంకోండి ఇది చూడండి, ఇది కూడా అంతే మనకి ఈ పికా గ్రీన్ కూడా 3200కి అయితే వస్తుందండి. ఇది కూడా చూడండి, మంచి క్లాత్ షైనింగ్గా చాలా బాగున్నాయండి. మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ లైట్ గ్రీన్ ఉంది చూసారా, ఇదైతే 8000 అండి, మనకి 60% ఆఫర్లో ఉంది అది. సో 3000, 3500కి వస్తుందంట అది. చూడండి చాలా క్లాస్గా ఉందండి, మంచి కలర్ అన్నమాట, చాలా క్లాస్గా అనిపించింది ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మంగళగిరి పట్టు అంటే అండి, మంగళగిరి పట్టులో ఈ కలెక్షన్ అన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇదిగోండి దీని రేటు. నెక్స్ట్ ఇలానే సారీస్ అన్నీ చాలా రేంజ్లో ఉన్నాయండి. అలా హెవీ ఎక్కువ వెయిట్వే కాకుండా మన బడ్జెట్లో కూడా ఉన్నాయండి, తక్కువ రేటు కూడా ఉన్నాయి. మనం ఏ రేట్లో చూసుకున్నా ఉంటుంది. అంటే 400 నుంచి కూడా ఉన్నాయండి, 400, 500 అలా కూడా ఉన్నాయి. ఇగో ఇది చూడండి, మొత్తం బార్డర్ అంతా ఇలా చిప్ వరకు వచ్చింది. ఇదేంటంటే 1499, దీంట్లో 25% ఆఫర్ అన్నమాట. మనకి చాలా బాగుందండి. ఇది కూడా మనకి జార్జెట్ మెటీరియల్ ఉంటుంది కదండి, అలాగా షిఫాన్ అలా మాట మంచిగా ఉంది. క్లాత్లు అయితే మంచిగా ఉన్నాయండి. ఇందులో 999కి కూడా ఉన్నాయి, అలాగే ఇలాగా 1200 1300కి కూడా ఉన్నాయండి. బార్డర్లోని ఈ కట్ వర్క్ అని, లేస్ వర్క్ అని, చిప్ వర్క్ అని అలా మారుతూ ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వర్క్ వచ్చాయండి చూడండి, చిన్న చిన్న పువ్వులు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా క్లాస్గా ఉన్నాయన్నమాట. ఆ రేటుకి ఇవి వర్త్ అనిపించాయండి, చాలా బాగా ఉన్నాయి ఇవి. కొంచెం చిన్నపిల్లలు అలా యూత్ అలా కట్టుకోవడానికి, ఏదైనా చూడండి కాలేజ్ ఫంక్షన్స్కి అలాగా పిల్లలు కట్టుకొని వెళ్ళడానికి అవి కూడా అలా కూడా బాగున్నాయండి ఇవి. మరీ వాళ్ళు పట్టు చీరలు హెవీగా ఉన్న క్లాత్లు క్యారీ చేయలేరు కదా, అటువంటప్పుడు ఇలాంటి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. విత్ బ్లౌజ్ వచ్చింది చక్కగా, చిన్న లేసు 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 వచ్చింది బార్డర్ అంతాను. ఇంకా కట్ వర్క్ ఇక చూడండి పర్ల్స్ వచ్చాయి, ముత్యాలతో అలా కుట్టీస్ ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే ఆ క్వాలిటీకి అయితే మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇదిగో ఈ సారీస్ చూడండి, ఇవి కూడా చాలా ఉన్నాయండి. ఇది మామూలుగా 4400, మనకి 50% ఆఫర్లో 2200కి వస్తుందన్నమాట. చూడడానికి ఏంటంటే పట్టు చీరలాగా అనిపిస్తున్నాయి. ఎక్కువ కలెక్షన్ ఉందండి అందులో. ఇది చూడండి, లైట్ కలర్కి పెద్ద బార్డర్ వచ్చిందన్నమాట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ దగ్గరలో బార్డరే వచ్చింది ఇది. ఇది చూడండి, ఇది ఒకటి చాలా బాగుందండి, టిష్యూలా వచ్చిందన్నమాట. మనకి మంచి పట్టు క్లాత్ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్ టిష్యూ మాట. 1799. దీంట్లో ఏంటంటే 15% డిస్కౌంట్ అండి. 15% డిస్కౌంట్లో మనకి ఇది 1500కు వస్తుందంట. ఇది ఒకటి చాలా క్లాస్గా అనిపించిందండి, చాలా బాగుంది ఈ కలెక్షన్. లైట్ వెయిట్ కదా, ఈజీగా క్యారీ చేయొచ్చు అన్నమాట, చాలా బాగుంది అది. ఇగో చూడండి, ఇది ఒకటి చూడండి, కొంచెం హెవీగా కావాలి, కొంచెం గ్రాండ్గా కావాలంటే ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇదొక పటోలీ సారీ ఆ టైపులో వచ్చిందన్నమాట. ఇలాగ మొత్తం అంతా జరీ వచ్చిందండి, బాగుంది. ఇది కూడా 4399. ఇది 15% డిస్కౌంట్లో మనకి 2800కి వస్తుందండి. ఆ రేటుకి అయితే ఇది గ్రాండ్గా అనిపిస్తుంది, ఒక పార్టీ వేర్ లాగా ఉందన్నమాట. ఏదైనా ఫంక్షన్స్కి, రిసెప్షన్కి కట్టుకోవడానికి వెళ్ళడానికైతే చాలా బాగుందని అనిపించిందండి. ఇది గ్రాండ్గా ఉందన్నమాట చూడడానికి, కలర్ఫుల్గా. ఇంకా చూడండి, ఇవైతే పట్టు చీరలు అన్నమాట. ఇంకా ఆఫర్లు ఏం లేకుండా ఇవేంటంటే 16,000, 15,000, 14,000, 13,000 అలా వేలల్లో ఉన్నాయండి ఈ సారీస్ అన్నీను. ఇవైతే ఆఫర్ లేవన్నమాట. ఆఫర్ లేకుండా ప్యూర్ పట్టు అండి ఇది. ఇగో ఇది చూడండి, ఈ ఆనియన్ పింక్కి చిన్న ఆనంద్ బ్లూ బార్డర్లా వచ్చిందండి. భలే బాగుంది, ఇది చాలా బాగుంది. ఇంకా మనకి వీడియోలో కన్నా బయట అయితే ఇంకా చాలా బాగుందండి. ఇదేంటంటే 6,259. ఇది కూడా మనకి 15% డిస్కౌంట్లో మనకి 5,400 పడుతుంది అన్నమాట.
ఇగోండి ఇలా నేత చీరలు కూడా ఉన్నాయి. నారాయణపేట అలాంటి నేత చీరలు కూడా ఉన్నాయి. ఇవి కూడా అంతేనండి, 1300 అలా ఉంది. దాంట్లో 15% ఆఫర్ ఇచ్చారన్నమాట. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నదండి, చాలా చాలా ఎక్కువ కలెక్షన్ ఉందన్నమాట. ఇగోండి ఇది ఎల్లోదైతే 1200, దాంట్లో 15%. ఇగో చూడండి ఈ లావెండర్ కలర్ది చాలా బాగుందండి, చాలా ఫ్యాన్సీగా ఉందన్నమాట. ఇదేంటంటే 2999 జార్జెట్ శారీ అండి. ఇది 25% డిస్కౌంట్. ఇది 25% డిస్కౌంట్లో మనకి 2300కి వస్తుందన్నమాట. ఇగో ఇది చూడండి, ఇది ప్యూర్ సిల్క్ అన్నారు. ఇదేంటంటే ఇది కూడా మనకి తక్కువ రేటుకి పడుతున్నాయండి, 2999. దీంట్లో కూడా 15% అయితే ఆఫర్ ఇచ్చాడు అనమాట. ఇగోండి ఇందాక ఫస్ట్లో చూసాం కదా, ఆ సారీలో ఇలాగ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఇదేంటంటే 3000 సారీ మనకి 50% ఆఫర్లో 1500కి వస్తుంది. వీటిల్లో అయితే చాలా కలెక్షన్ ఉందండి, ఎక్కువ కలెక్షన్ ఉంది. ఇగో చూడండి ఆరెంజ్ సారీ చూడండి, ఇది 9799 అన్నమాట. దీంట్లో మనకి 50% అండి. ఇందులో ఇది మనకి 4700కి అలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇగో చూడండి ఈ ఎల్లో కలర్కి ఇలాగ 3 కలర్స్తో వచ్చింది అన్నమాట. ఎల్లో, స్నఫ్, ఆనంద్ బ్లూ బార్డర్ అలా వచ్చింది. ఇక్కడ చూడండి చిన్నది స్టిక్కర్ అంటించారు, అంటే ఇక్కడ దీనికి ఏదో డ్యామేజ్ ఉంది అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు మనం చూసినవి ఏవి డ్యామేజ్లు లేవండి. ఇక్కడ మాత్రం ఇది దీనికి అక్కడ చిన్న స్టిక్కర్ అంటించారు కదా, ఆ స్టిక్కర్ ఉన్న చోట అలా మనం వెతికితే అక్కడ డ్యామేజ్ కనిపిస్తుంది. ఈ సారీ అయితే చాలా బాగుంది. డ్యామేజ్ ఏముంది అని చూస్తున్నాం అన్నమాట, మేము వెతుకుతున్నాం, అసలు ఎక్కడ కనిపించట్లేదు డ్యామేజ్. అలాగా పై వరకు చూసేసరికి చూడండి అంచులో చిన్నది మనకి ఆ వైట్ షేడ్ లాగా వచ్చింది కదా, అది మాట మనకి అది మన చీర దోపుతున్న కుచ్చులు దోపిన దగ్గరికి వెళ్ళిపోతుందండి. నెక్స్ట్ ఈ సారీ చూడండి ఎంత బాగుందో, మంచి మంచి ఎల్లో అండి, పసుపు కొమ్ము ఎల్లో ఉంటుంది కదండి అది మాట. దానికి ఇలాగా మంచి ఆనంద్ బ్లూ బార్డర్ వచ్చి చాలా బాగుందండి ఇదైతే. ఇదేంటంటే ఖాదీలో సీకో సారీ అంట. ఇది 9000 అండి, మనకి 55% డిస్కౌంట్లో 4300కి వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి అది. ఇలా చాలా కలెక్షన్ అయితే ఉందండి, బాగున్నాయి రేట్లు అవి అయితే చాలా నచ్చాయి. అంటే మనం ఎఫర్ట్ చేయగలము అనుకుంటే మాత్రం ఒక 4000 5000 రేంజ్లో చాలా మంచి మంచి సారీస్ ఉన్నాయండి. అలా కాకుండా మనకి 500 600 ఆ రేంజ్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట. మనం ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉన్నాయి. ఇదిగోండి మొత్తానికి మేము షాప్ అంతా వెతికి వెతికి మేము తీసుకోవాల్సిన సారీస్ అయితే సెలెక్ట్ చేసేసాము. ఇదిగోండి ఈ సారీ చూడండి, ఇదేంటంటే మంచి క్లాత్ అండి, భలే ఉంది. లెనిన్ కాటన్ ఉంటాను చూడండి, ఆ టైప్లో ఉందన్నమాట. స్మూత్గా చక్కగా మంచి మంచి బంచెస్ వచ్చాయండి, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇది 1599 రూపాయలది 1+1 ఆఫర్, అంటే 50% ఆఫర్ కదా. మొత్తం మనకి 799 అంటే 800 అంటే రూపాయి తక్కువ 800కి వచ్చింది. చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇందాక కూడా చూపించాను కదా, అప్పుడే సెలెక్ట్ చేసేసాం అన్నమాట మేము. ఇదేంటంటే మనకి జార్జెట్ అండి, మంచి జార్జెట్ మాట, మంచి క్వాలిటీ. అలాగా షేడింగ్స్లా వచ్చేది మాట. లావెండర్ కలర్ నుంచి కింద అలాగా వైలెట్ షేడ్కి వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి పట్టులా వచ్చిందండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది, చాలా బాగా నచ్చింది నాకు అయితే. వీడియోలో కన్నా బయట ఇంకా బాగా కనిపిస్తుందండి ఇది. ఇదిగోండి పైన ఇలాగా లైట్ షేడ్, అలా కిందకి వచ్చేసరికి డార్క్ షేడ్ అనమాట. చక్కగా థ్రెడ్ వర్క్, సెల్ఫ్లో థ్రెడ్ వర్క్ వచ్చారు. ఎక్కువ హెవీగా హంగామాగా ఉండకూడదు అలా అనుకుంటే ఈ సారీ బాగుందండి. ఇగో ఇదేంటంటే 2999, ఆల్మోస్ట్ 3000. దీంట్లో 25% డిస్కౌంట్లో మనకి ఇది 2249కి వచ్చిందండి. చాలా బాగుంది. ఈ బ్లౌజే అసలు పట్టు బ్లౌజ్లా ఉందండి, చాలా చాలా బాగుంది. ఇదొకటి సెలెక్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇదిగో చూడండి, ఈ సారీస్ ఏంటంటే ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, మంచిగా ఉందన్నమాట. పట్టుకుంటే మంచి ఫీల్గా ఉందన్నమాట. ఇలా బార్డర్ కూడా వచ్చింది. ఇదేంటంటే 750ది మనకి 560కి మాత్రమే వచ్చిందండి. చాలా నచ్చింది ఆ రేటుకి అయితే, మంచి వర్త్ అనే అనిపించింది. చూడండి బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. రెండు రెడ్లు తీసామట. ఏంటంటే వీడియో కాల్ చేసి చూపించవచ్చండి. మా తోటికోడలు వాళ్ళకి చూపించామట, వాళ్ళు ఇలాగా వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నారు. ఇది కూడా అంతే చూడండి, బార్డర్లో ఇలా సీక్వెన్స్ వెళ్ళి లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుందండి. కట్టుకుంటే కూడా కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది 1099 50% ఆఫర్లో మనకి 549కి వచ్చిందండి. ఇంచుమించు 550 రూపాయలకి వచ్చిందన్నమాట. ఇది చాలా బాగుంది ఈ సారీ కూడాను. ఇంకో చూడండి ఈ సారీస్ చూడండి, ఇవి ఏంటంటే ఇలాగా కొంచెం కాటన్ మిక్సింగ్లో వచ్చాయండి. జూట్ అలా ఉన్నాయి కదా, అలా ఉంటాయి కదా, అలా వచ్చాయన్నమాట. ఇది మనకి 379కి వచ్చిందండి. అంటే 759ది 379కి వచ్చిందన్నమాట. చాలా బాగున్నాయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. చిన్న లైట్గా బార్డర్ కూడా గోల్డ్ జరీ లాంటి బార్డర్ కూడా ఇచ్చాడనమాట. చాలా బాగుంది ఇది కూడాను. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ చూడండి, మా ఆడపడుచు వాళ్ళ పాప ఈ జార్జెట్లో ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకుంటే అదిరిపోయిందండి ఈ సారీ. తను ఈ సారీ తీసుకుందన్నమాట, చాలా బాగుంది. ఇదేంటంటే మనకి 1400కే వచ్చిందండి. జార్జెట్ సారీ 1400కి వచ్చింది. చాలా బాగా ఉన్నాయండి, ఆఫర్లు అయితే మాత్రం ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే హైదరాబాద్లో 2 బ్రాంచులు, చీరాలలో ఒకటి, ఇక్కడ వైజాగ్లో ఒకటి ఉన్నాయన్నమాట. లేదు ఆన్లైన్లో కూడా వాళ్ళు షాపింగ్ చేయిస్తారంటండి, మనకి వీడియో కాల్లో కూడా చూపిస్తారంట సారీస్ కావాలంటే. వీళ్ళ నెంబర్ అది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరైనా వీలైతే చూడండి. Thank you for watching.